కూటమి ప్రభుత్వం అంటే కలిసి పరిపాలించడమా లేకపోతే కలిసి పంచుకోవడమా అర్థం కావడం లేదు. ఎందుకంటే రీసెంట్గా ఒక జనసేన పార్టీ ఎంపీ కుమారుడికి భూములు కేటాయించింది. మామూలు కూడా కాదు, ఏకంగా నూట పదిహేను ఎకరాలు ఆ ఎంపీ కొడుకు కంపెనీకి కూటమి ప్రభుత్వం కేటాయించడం కూడా జరిగింది. కొన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు పంచుకుంటే కొన్ని జనసేన వాళ్ళు పంచుకుంటున్నారు. ఇంకా బీజేపీ వాళ్ళు కూడా అంతో ఎంతో కొంత పంచుకోవడం జరుగుతుంది. ఇక డౌట్ ఏమంటే కూటమి ప్రభుత్వం కూటమి పార్టీలో అంటే కలిసి ఎక్కడైనా సరే ప్రజలకు సేవ చేయాలా, ప్రజలకు అది చేయాలా ఇది చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తారు. కానీ ఇక్కడ అలా కాదు, కలిసి బాగా గట్టిగా పంచుకుంటున్నారు. నీకింత నాకంత, నువ్వు ఇంత తీసుకుంటే నాకింత ఇవ్వు అనేసి పంచుకుంటున్నారు. ప్రభుత్వంలో వాటాలు పంచుకుంటున్నారు, అన్నీ ఇంకా ప్రభుత్వ భూములు పంచుకుంటున్నారు, కేటాయింపులను పంచుకుంటున్నారు. అలా ఉంది వీళ్ళ వ్యవహారం. తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వాళ్ళకి కొన్ని పవర్ ప్రాజెక్టులు, జనసేన పార్టీకి చెందినటువంటి వాళ్ళకి కొన్ని పవర్ ప్రాజెక్టులు, అలాగే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వాళ్ళకి చెందినటువంటి కొన్ని పరిశ్రమలకు భూములు కేటాయింపు, అదేవిధంగా జనసేన పార్టీకి చెందినటువంటి వాళ్ళ కంపెనీ పరిశ్రమలకు భూములు కేటాయింపు. కూటమి ప్రభుత్వం అంటే కలిసి పాలించడమా కలిసి పంచుకోవడమా అన్న విమర్శలు కూడా గట్టిగా వినపడుతున్నాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కొత్తగా జనసేన పార్టీకి చెందినటువంటి ఎంపీ కుమారుడికి చెందినటువంటి company Avina foods and fuels private లిమిటెడ్కి మల్లవల్లి mega food పార్క్లో రాయితీ రేట్లపై నూట పదిహేను ఎకరాలు కేటాయించడానికి సిద్ధమైపోయింది. దీనికి సంబంధించి ఎస్ఐపిసి రికమెండ్ కూడా చేసింది. ఈ కంపెనీ ఐదు వందల కోట్ల రూపాయల పెట్టుబడితో ఐదు వందల మందికి ఉపాధి కల్పించబోతుందంట. దానికి సంబంధించి మొన్న చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన జరిగినటువంటి ఎస్ఐపిబి సమావేశంలో ఈ పెట్టుబడి ప్రతిపాదనకు ఓకే కూడా చేశారు. అయితే ఏ రేటుకి భూమి కేటాయించారు అన్నది మాత్రం ఎక్కడా కానీ చెప్పలేదు. దాని గురించి ఇంకా తేల్చాల్సి ఉంది. ఎందుకంటే ప్రభుత్వ భూమి కూటమి ప్రభుత్వం కేటాయిస్తుంది కాబట్టి ఎంత రేటుకి ఇస్తున్నారు ఏంది కథ అనేది మాత్రం ఎక్కడా కానీ వెల్లడించలేదు. ఈ కంపెనీకి అనుదీప్ వల్లభనేని మేనేజింగ్ డైరెక్టర్గా ఉంటే బాలా కోటేశ్వరరావు అదనపు డైరెక్టర్గా ఉన్నాడు. అనుదీప్ వల్లభనేని ఎవరో తెలుసు కదా మీకు, ఆయన జనసేన పార్టీ ఎంపీ బాలశౌరి గారి కుమారుడు. అంటే జనసేన ఎంపీ కుటుంబ సభ్యుల కంపెనీకి ప్రభుత్వం రాయితీ రేట్లపై భూమి ఇచ్చినట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మొన్న జరిగినటువంటి సమావేశంలో ఆర్వీఆర్ ప్రాజెక్ట్స్ నంద్యాలలో ఏర్పాటు చేయనున్న పంప్డ్ స్టోరేజ్ పవర్ ప్రాజెక్ట్ కూడా దానికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ కంపెనీ నాలుగు వేల ఏడు వందల ఎనిమిది కోట్ల రూపాయల పెట్టుబడితో వెయ్యిన్ని రెండు వందల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది అనేసి దాంట్లో స్పష్టం చేశారు. ఇది నవయుగ నవయుగ ఇంజనీరింగ్ అధినేత అల్లుడి కంపెనీ. ఈ కంపెనీకి అమరావతిలో కూడా ఏకంగా నాలుగు వేల కోట్ల రూపాయల పైన కాంట్రాక్టులు కూడా కేటాయించారు. ఇది ఇలా ఉంటే ఎంపీ ఉమ్మడి రాష్ట్రంలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్న సమయంలో పవర్ ప్లాంట్ ఏర్పాటు కోసం అనేసి నెల్లూరు జిల్లాలో ఏపీఐఐసి నుంచి భూమి కూడా తీసుకున్నాడు ఆనాడు. తర్వాత ఆయన ఆ ప్రాజెక్ట్ని జిందాల్ పవర్కి అమ్మేశాడు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కెనడా పవర్కి కేటాయించినటువంటి భూమిని జిందాల్కు బదిలీ చేయవద్దు అని చెప్పేసి లేఖ రాశాడు. ఇప్పుడు ఆయనే బాలశౌరి కుమారుడు కుమారుడి కంపెనీకి కృష్ణా జిల్లా మల్లవల్లి మెగా ఫుడ్ పార్క్లో భూమి కేటాయించడానికి నిర్ణయం కూడా తీసుకున్నాడు. ఆనాడు అలా, ఈనాడు ఇలా. కిరణ్ కుమార్ రెడ్డి గారికి అప్పుడు సీఎంగా ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారికి లేఖ రాశాడు చంద్రబాబు నాయుడు గారు. కెనడా పవర్కి కేటాయించినటువంటి భూమిని జిందాల్కి బదిలీ చేయవద్దు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆనాటి సీఎం కిరణ్ కిరణ్ కుమార్ రెడ్డి గారికి లేఖ కూడా రాశాడు. ఇప్పుడు ఆయనే అదే చంద్రబాబు నాయుడు గారు ఎంపీ కుమారుడికి చెందినటువంటి మల్లవల్లి మెగా ఫుడ్ పార్క్లో భూమి కేటాయించడానికి నిర్ణయం తీసుకున్నాడు. అంటే ఇక్కడ చూడండి, ఆ వాళ్ళే లేఖలు రాస్తారు, మళ్ళీ వాళ్ళకే భూములు కూడా కేటాయిస్తారు. వద్దు అని చెప్పేసి వాళ్ళే లేఖలు రాస్తారు, ఇప్పుడు వాళ్ళే మంచి మంచి కంపెనీలు అని చెప్పేసి వాళ్ళకు వాళ్ళే భూములు కూడా కేటాయించుకొని బీభత్సం సృష్టిస్తున్నారు. ఇవన్నీ కూడా ఎప్పటికవుతాయో ఏమవుతాయో తెలియదు కానీ మొత్తానికి కూటమి ప్రభుత్వంలో మాత్రం గట్టిగా పంచుకోవడాలు అయితే స్టార్ట్ చేశారు. ఈ పం ఈ పంపకాలు ఎంతవరకు దారితీస్తాయనేది ముందు ముందు చూడాలి.